Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా ఒక నల్లటి మనిషి కూర్చొని ఉంటాడు. అతన్ని చూసి జాను ఒక్కసారిగా భయపడిపోతుంది. వెంటనే భయంతో డోర్ని క్లోజ్ చేసేస్తుంది. నేను చూసింది నిజమేనా? లోపల ఒక మనిషి బంధించి ఉన్నాడా అని చెప్పి జాను ఆలోచిస్తూ ఉంటుంది. నేను చూసింది నిజమో కాదో మరొకసారి డోర్ ఓపెన్ చేసి కన్ఫర్మ్ చేసుకుంటాను అని చెప్పి జాను మనసులో అనుకొని డోర్ ఓపెన్ చేస్తుంది. అక్కడ నల్లటి మనిషి జానుని చూసి గట్టి గట్టిగా తన ఎదురుగా ఉన్న మెస్సుని కొడుతూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. జాను అతన్ని చూసి భయపడిపోతుంది. ఏంటిదంతా? సార్ ఇక్కడ పిల్లి ఉందని చెప్పారు, కానీ ఇక్కడ చూస్తే ఒక మనిషి బంధించున్నాడు. అసలు ఎవరి మనిషి? సార్కి ఇతనికి ఏంటి సంబంధం అని చెప్పి జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జయనందన్ వస్తాడు. జానుని చూసి జాను అలా ఉందేంటి అంటే రూమ్లో ఉన్న వ్యక్తిని జాను చూసేసి ఉంటుందా అంటే నేను ఇన్ని రోజులు దాచిపెట్టిన నిజాలన్నీ జానుకి తెలిసిపోయాయా అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మెల్లగా జాను దగ్గరకు వెళ్ళి జాను అని చెప్పి అంటూ ఉంటే నన్ను ముట్టుకోవద్దు అని చెప్పి జాను గట్టిగా అరుస్తుంది. ఏమైంది జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. లోపల గదిలో ఏముంది అని జాను అడుగుతూ ఉంటుంది. పిల్లి ఉంది జాను అని చెప్పి జయనందన్ అంటాడు. కాదు, అందులో ఒక మనిషి బంధించున్నాడు అని చెప్పి జాను అంటుంది. జాను అంతా చూసేసినట్టుంది అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటాడు. ఏంటి సార్, మీ గురించి తెలిసేసరికి మీ నోరు పడిపోయిందా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అది జాను, అది జాను అని చెప్పి జయనందన్ అంటాడు. వద్దు సార్, ఇప్పటికే మీరు నా దగ్గర ఈ విషయాన్ని దాచిపెట్టి నన్ను మోసం చేశారు, ఇంకా ఇంకా నన్ను ఇబ్బంది పెట్టొద్దు సార్ అని చెప్పి జాను జయనందన్ని అంటూ ఉంటుంది. జాను, నేను నిన్ను మోసం చేయలేదు అని జయనందన్ అంటాడు. మోసం చేయలేదా? మీకు ఎవరూ లేరు, మీరు అనాథ అని చెప్పారు, కానీ మీ ఇంట్లో మీ భార్యకు తెలియకుండా మీరు ఒక వ్యక్తిని బంధించారు. మీరు నన్ను చేసింది మోసం కదా సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. Please Janu, try to understand me అని చెప్పి జయనందన్ అంటాడు. లేదు సార్, మీ గురించి విశ్వ ఎన్నోసార్లు చెప్పాడు, కానీ నేనే వినిపించుకోలేదు. మీరు మంచివాళ్ళు అనుకున్నాను, కానీ మీరు ఇలాంటి దుర్మార్గులని ఇప్పుడే తెలిసింది అని చెప్పి జాను అంటుంది. ప్లీజ్ జాను, నన్ను అంత పెద్ద పెద్ద మాటలు అనకు అని చెప్పి జయనందన్ అంటాడు. ఇంకేమనాలి సార్, ఇంకా పెద్ద పెద్ద మాటలేమీ లేవు మిమ్మల్ని అనటానికి, లేకపోతే అంతకంటే భయంకరమైన మాటలేమైనా ఉండుంటే ఆ మాటలే అనేవాడిని సార్.
నిజంగా మీకు కొంచెం కూడా మానవత్వం లేదు సార్. ఒక మనిషిని బంధించాల్సిన అంత అవసరం మీకేంటి సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు చెప్తాను జాను, ప్లీజ్ అని చెప్పి జయనందన్ అంటాడు. చెప్పాలి, చెప్పి తీరాల్సిందే. ఈరోజు మీ గురించి నేను అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. నిజంగా మీరు అనాథ అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. అవును జాను, నేను నిజంగానే అనాథను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. మరి అయితే ఇంట్లో బంధించిన వ్యక్తి ఎవరు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జయనందన్ తలదించుకుంటాడు. చెప్పండి సార్, ఇంట్లో బంధించిన వ్యక్తి ఎవరో చెప్పండి అని జాను అడుగుతూ ఉంటుంది. చెప్తాను జాను, ఆ రూమ్లో బంధించిన వ్యక్తి నా బెస్ట్ ఫ్రెండ్. వాడికి కోట్ల ఆస్తి ఉంది. వాడి పేరు జయనందన్ అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. లోపల బంధించిన వ్యక్తి పేరు జయనందన, అయితే మీరు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. నా పేరు అవినాష్, మేమిద్దరం ప్రాణ స్నేహితులం జాను. వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్. వాడి పేరెంట్స్, వాడి బంధువులు అందరూ కూడా అనుకోకుండా ప్రమాదవశాత్తు చనిపోయారు. కోట్ల ఆస్తి ఉన్నా కూడా వాడు అనాథలా పెరుగుతున్నాడు. నేను అనాథను కాబట్టి వాడు నేను కలిసే ఉండేవాళ్ళము. కానీ ఒక్క రూపాయి కావాలన్నా వాడి పర్మిషన్తో తీసుకోవాల్సి వస్తుంది. వాడి పర్మిషన్ లేకుండా నా చేతికి ఒక్క రూపాయి కూడా రావట్లేదు. అందుకే వాడి గెటప్లోకి నేను, నా గెటప్లోకి వాణ్ణి మార్చేశాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఆస్తి కోసం, డబ్బు కోసం మీరు ఒక మనిషిని ఇలా ఇంత కిరాతకంగా చేశారా సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అవును జాను, అన్నిటికీ మూలం పరిష్కారం డబ్బే. ఆ డబ్బు లేకపోతే ఎవరిని ఎవరు కూడా పట్టించుకోరు. ఈ సొసైటీ అంతా కూడా డబ్బుమయంలో బ్రతుకుతుంది. అక్కడి వరకు ఎందుకు, నాకు డబ్బు లేదని తెలిస్తే మీ నాన్న నాకు నిన్నిచ్చి పెళ్లి చేసేవాళ్ళ జాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. మీ నాన్నకు డబ్బు లేదని చెప్పి పోలీస్ వాళ్ళు మీ నాన్నను అరెస్ట్ చేశారు, మీ అమ్మను సెల్లో ఉంచారు. నాకు డబ్బుంది కాబట్టి నేను ఒకే ఒక్క మాట చెప్పడంతో ఆ రోజు మీ అమ్మ నాన్నను పోలీస్ స్టేషన్ నుంచి వదిలిపెట్టారు. అక్కడ వరకెందుకు, మీ నాన్న తాకట్టు పెట్టిన ప్లాట్ని నేను తిరిగి వెంటనే ఇప్పించగలిగాను. కారణం నా దగ్గర డబ్బు ఉంది కాబట్టి. ఆ డబ్బు లేకపోతే ఎవరిని ఎవరు గౌరవించరు, ఎవరు ఎవరికి ఏం కారు జాను. డబ్బే ఈ లోకాన్ని శాసిస్తుంది. ఆ డబ్బు కోసమే అసలైన జైనందన్ని బంధించాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఛీ, మీరు ఇంత దుర్మార్గులా, డబ్బు కోసం ఒక మనిషిని బంధించారు. పాపం, ఇంత ఆస్తిని అనుభవిస్తూ అసలైన ఆస్తికి వారసుడైన జైనందన్ని బంధించడమేంటి? ఇప్పుడే ఈ విషయాన్ని పోలీసులకు చెప్తాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నువ్వు పోలీసులకు ఫోన్ చేసిన మరుక్షణం నీ పేరెంట్స్ చచ్చిపోతారు జాను అని చెప్పి జయనందన్ అంటాడు. ఏంటి సార్ భయపెడుతున్నారా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. భయపెట్టడం కాదు, బెదిరిస్తున్నాను జాను. నువ్వు నా మనిషిగా నా అడుగు జాడల్లో నడిచినంత కాలం మాత్రమే నువ్వు నీ పేరెంట్స్ సేఫ్గా ఉంటారు. ఎప్పుడైతే నువ్వు నా గురించి నిజాలన్నీ తెలుసుకున్నావో, నా గురించి అన్ని విషయాలు అందరికీ చెప్పేస్తావో అప్పుడే నీతో పాటు నీ ఫ్యామిలీ కూడా చచ్చిపోతారు జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఏంటి సార్ మీరు ఇంత మూర్ఖుడని నేను అనుకోలేదు అని చెప్పి జాను అంటుంది. జాను, నేను మూర్ఖుణ్ణి కాదు, నిన్ను ప్రాణంగా ప్రేమించాను. నువ్వు నా మాట వినకపోతేనే ఇవన్నీ జరుగుతాయంటున్నాను. నువ్వు నా మాట వింటే నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను, అంతేకాదు నీ పేరెంట్స్కి కూడా ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. మీరు డబ్బు కోసం గడ్డి తిన్నట్టు నేను నా పేరెంట్స్ కోసం మీ చెప్పు చేతల్లో ఉండాలా సార్ అని చెప్పి జాను అంటుంది. చెప్పు చేతల్లో ఉండమని నేను అంటలేదు జాను, నా గురించి తెలిసినా కూడా తెలియనట్టు ఉండమంటున్నాను. అప్పుడే నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉంటారని చెప్తున్నా అని జయనందన్ అంటాడు. లేదు సార్, ఈరోజు నేను ఈ విషయాలన్నీ ఎవరికీ చెప్పకపోవచ్చు, ఎందుకంటే నా పేరెంట్స్ చచ్చిపోతారన్న కారణంతో. కానీ ఏదో ఒక రోజు మీ నిజ స్వరూపం తెలిసిపోతుంది. ఆ రోజు మీరు ఏకంగా జైలుకే వెళ్తారు సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అసలైన జయనందన్ బయటికి వచ్చినప్పుడు కదా నేను జైలుకు వెళ్ళేది. అసలైన జయనందన్ గురించి ఎవరికీ తెలియకుండా నేను ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతూనే ఉన్నాను జాను. అన్ని అవసరాలు కూడా ఆ జయనందన్ ద్వారానే తీర్చుకుంటున్నాను. ఏ సర్టిఫికేట్ మీద సంతకం కావాలన్నా, ఏ డాక్యుమెంట్ మీద సంతకం కావాలన్నా, ఏ చెక్కు మీద సంతకం కావాలన్నా, ఆఖరికి ఎలాంటి కంపెనీ ఇష్యూస్ మీద సైన్ కావాలన్నా అసలైన జయనందన్తోనే సంతకం పెట్టిస్తున్నాను. నేను ఎక్కడా ఎవరికి దొరకకుండా ఇన్ని సంవత్సరాలు మేనేజ్ చేశాను, ఇప్పుడు ఎలా దొరికిపోతా అనుకుంటున్నావు జాను అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ సార్, పాపం అతను, అతన్ని వదిలిపెట్టండి సార్. కోట్లకు ఆస్తిపరుడైన అతన్ని పిచ్చివాళ్ల బంధించడం ఎంతవరకు కరెక్ట్ సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. కోట్లకు అధిపతి అయితే కావలసిన ప్రతి రూపాయి వాడిని అడిగి తీసుకోవాలా జాను? ఇప్పుడు వాడిని తీసుకొచ్చి అసలైన జయనందన్గా నిలబెట్టి వాడి ఆస్తంతా వాడికి ఇచ్చేస్తే ప్రతి రూపాయి వాడి దగ్గర మనం అడుక్కోవాలి. ఆ జీవితం నీకు కావాలా జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. అవసరమైతే ఒకరోజు తినకుండా అయినా ఉంటాను, అవసరమైతే గుడి దగ్గర కూర్చొని అడుక్కుంటాను, అంతేకాని ఇలాంటి ఎంగులు మెతుకుల కోసం నేను ఎదురు చూడట్లేదు సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. నీకిప్పుడు డబ్బు ఎదురుగా ఉంది కాబట్టి డబ్బు విలువ తెలియట్లేదు జాను. డబ్బు లేక నేను పడ్డ కష్టాలు నీకు తెలియవు. ఆ కష్టాలు నువ్వు పడకూడదు జాను అని చెప్పి జయనందన్ అంటాడు. సార్, మీరు ఎంత చెప్పినా కూడా నేను చెప్పేది వినిపించుకోవట్లేదు. మీరు మూర్ఖుల్లా తయారు అయ్యారు. మీకు చెప్పడం వేస్ట్ అని నాకు అర్థమైపోయింది. ఛీ, మిమ్మల్ని చూస్తుంటే అసహ్యం వేస్తుంది. పాపం అసలైన జయనందన్ లోపల ఉన్నాడు, నువ్వు మాత్రం దొంగ జయనందన్ లాగా అందరినీ నమ్మిస్తున్నావు.
మీ పాపం పండుతుంది. తప్పకుండా మీ గురించి అన్ని విషయాలు ఏదో ఒకరోజు అందరికీ తెలిసిపోతాయి. ఆ రోజు మీ జీవితం కుక్కలు చింపిన విస్తరవుతుంది సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఏంటి జాను, నన్ను చెప్ శపిస్తున్నావా అని జయనందన్ అంటాడు. జరగబోయేది చెప్తున్నాను సార్. ఈరోజు నన్ను భయపెట్టి నిజాన్ని బయట పెట్టనివ్వట్లేదు, కానీ తప్పకుండా మీ గురించి అందరికీ తెలుస్తుంది. ఆ రోజు మీరేంటో మీ గురించి అందరూ అసహ్యంగా మాట్లాడుకుంటుంటే అప్పుడు ఎందుకు ఇలాంటి పని చేశానని మీరు బాధపడాల్సి వస్తుంది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక జాను కోపంగా వెళ్తూ ఉంటే జాను ఆగు జాను అని చెప్పి జయనందన్ పిలుస్తూ ఉంటాడు. చి, మిమ్మల్ని చూస్తుంటే అసహ్యం వేస్తుంది. మీరు నన్ను ఈ రోజు నుంచి జాను అని కూడా పిలవద్దు సార్. ఈ రోజుతో మీరు మీ బతుకు బతకండి, నేను నా బ్రతుకు బ్రతుకుతాను అని చెప్పి జాను జయనందన్కి చెప్తూ ఉంటుంది. ఇక జాను తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది. జాను డోర్ ఓపెన్ చేయి ప్లీజ్, నేను చెప్పేది విను, నేను ఇదంతా చేస్తుంది మన కోసమే, మన ఫ్యూచర్ కోసమే అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. నాకు ఇలాంటి జీవితం వద్దు సార్ అని చెప్పి జాను ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి, లక్ష్మి, ఖుషి ముగ్గురు కలిసి పోస్టర్లను గోడలకి కనిపించిన ప్రతి ప్లేస్లో అంటిస్తూ ఉంటారు. ఆ సమయంలో తులసి మెడలో నుంచి మంగళసూత్రం బయటికి వస్తుంది. తులసి మంగళసూత్రం బయటికి రావటాన్ని గమనించకుండా పోస్టర్లు అతికిస్తూ ఉంటుంది. పోస్టర్ మీద గోదా కళ్యాణంలో తాలి దొంగను ఎవరైనా చూసుంటే కనుక అతని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా తగిన బహుమతి ఇస్తాము అని చెప్పి పోస్టర్లను వేయించి ఆ పోస్టర్లను గోడలకు అతికిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సంతోష్ అటుగా ఇంటికి వెళ్తూ ఉంటాడు. సంతోష్కి ఫోన్ రావటంతో తులసి వాళ్లకు దగ్గరలో వెయిట్ చేస్తూ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. సంతోష్ ఫోన్ మాట్లాడటం పూర్తయి పక్కకు చూసేసరికి అక్కడ తులసి, లక్ష్మి, ఖుషి కనిపిస్తూ ఉంటారు. ఆ సమయంలో సంతోష్ తులసి మెడలో తాళిని చూస్తాడు. తులసి మెడలో తాళిని చూసి సంతోష్ షాక్ అయ్యి బైక్ని పక్కన పార్కింగ్ చేసి తులసి దగ్గరకు వచ్చి తులసి మెడలో తాళిని పట్టుకొని ఏంటిది అని చెప్పి అడుగుతూ ఉంటే తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.